నా పేరు తెలుగు తల్లి. నా బిడ్డలారా, నన్ను జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని పొగిడారు. నన్ను దేశ భాషలందు తెలుగు లెస్స అని కీర్తించారు. కానీ నేడు నా గుండెల్లో వేదన ఉంది. నా అక్షరాల్ని చదవక వేరే భాషల్లో మాట్లాడుతున్నారు. నా తియ్యని పద్యాలు, గేయాలు మరిచి విదేశీ పాటలకు నర్తిస్తున్నారు. ఒకప్పుడు నన్ను కాపాడడానికి పల్నాటి వీరులు ప్రాణాలు అర్పించారు. నన్ను గౌరవించడానికి పండితులు, కవులు అమృత వచనాలు కురిపించారు. ఇప్పుడు నా గౌరవం తగ్గిపోతుంది. నా బిడ్డలారా, మీ ఊపిరిలో నేను ఉండాలి, మీ మాటల్లో నేను వినిపించాలి. మీరు నన్ను వదిలేస్తే నా హృదయం శూన్యం అవుతుంది. నా ఆవేదన తీర్చే ఔషధం మీ ప్రేమే. నా భవిష్యత్తు నిలబెట్టేది మీ కృషి. ధన్యవాదములు. నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
తేనె వంటి పలుకులున్న తీయనైన భాష, ఆవు పాల నురగ వంటి స్వచ్ఛమైన భాష, నింగిలోని జాబిలంత చల్లనైన భాష, మన అందరి గౌరవమును పెంచునట్టి భాష, నా తెలుగు భాష. లాల లాల లాల, నా తెలుగు భాష. లాల లాల లాల. అమ్మలోని ప్రేమ వంటి కమ్మనైన భాష, నాన్నలోని గారమంత రంగరించు భాష. అమ్మలోని ప్రేమ వంటి కమ్మనైన భాష, నాన్నలోని గారమంత రంగరించు భాష. అమ్మ నాన్న పిలుపుగన్న మధురమైన భాష, చందమామ కథలలోని చక్కనైన భాష, నా తెలుగు భాష. లాల లాల లాల, నా తెలుగు భాష. లాల.
అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, లు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. అమ్మహ కమ్మగా ఎంతో తీయనైన భాష మన తేట తెలుగు భాష, తీయనైన భాష తేట తెలుగు భాష. ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, లు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. అమ్మహ కమ్మగా. అనగననగరాగమతిశయిల్లుచునుండు తినగ తినగవేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. ఇది పద్యం. తెలుగు భాషకే దక్కిన వైవిధ్యం, మరే భాషకి లేదు ఈ విద్యం. చదివితే ఆద్యంతం ఓ పద్యం, చూడగ లోకమంతా చోద్యం, నవరసభరితం మన పద్యం.
Brother, what is this putukku jara jara dupukku man? I don't understand. Please explain.
కథ సామెత, సామెత కథ. కథలో సామెత, సామెతలో కథ, సామెతలో కథ, కథలో సామెత. ఇంటి పైన గుమ్మడి పాదు కాసేనంట కాయలెన్నో, గుమ్మడి కాయలెన్నో. పెరటిలోన మొక్కలకై వచ్చేనంట మేక ఒకటి, దొంగ మేక ఒకటి. చిలిపి ఉడత ఒకటి వచ్చి కరికెనంట గుమ్మడికాయ. పుట్టుక్కున అది జర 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 జారి వచ్చి దొర్లెనంట మేక పైన డుబుక్కున. దెబ్బకు అరిసే దొంగ మేక మే, పుట్టుక్కు జర జర డుబుక్కు మే మే మే.
తెలుగు జాతి గుండె గొంతులోన తేనెలొలుకు తేట తెలుగువాన, పదము విన్న చాలు మనసులోన పదనిసలే మీటు నర నరాన.
పాలధార, తెలుగంటే పంచదార, అందమైన శబ్దవర్ణమాల. పిలువర నోరారా తెలుగులో మనసారా, శత్రువైన మిత్రుడవ్వడా. ఎల్లలన్నీ ఎగిరిపోయి ఎల్ల భాషలెరిగి ఉన్న
మిత్రులారా, తెలుగు సాహిత్యానికి తెలుగు గౌరవం పెంచిన మహాకవులను ఈరోజు మనం స్టేజ్ పై చూడబోతున్నాం. తెలుగు సాహిత్యానికి గర్వకారణం. వారిని స్మరించుకుంటూ తెలుగును గౌరవిద్దాం. వారు ఎవరో మీకు తెలుసా?
నన్నయ్య, తిక్కన, ఎర్రన, ఈ ముగ్గురు కవులు తమ స్కిట్ని వేయడానికి వచ్చారు. చూసి ఆనందించండి.
నమస్కారం అండి. నేనెవరో మీకు తెలుసా? నా పేరు నన్నయ్య. నేను తూర్పు చాళుక్య రాజైన రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవిని. రాజరాజ నరేంద్రుని కోరిక మేరకు సంస్కృతంలో రాయబడిన మహాభారతాన్ని తెలుగులో అనువదించిన మొదటి కవిని. అందుకే అందరూ నన్ను ఆది కవి అని పిలుస్తారు. నేను మహాభారతంలో ఆది పర్వం, సభా పర్వం, అరణ్య పర్వం సగం వరకు రచించాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తిక్కన. నేను 13వ శతాబ్దానికి చెందిన వాడిని. నెల్లూరును పరిపాలించిన మనుమసిద్ధి ఆస్థాన కవిని. నన్నయ్య ప్రారంభించిన మహాభారతాన్ని నేను కొనసాగించాను. విరాట పర్వం మొదలైన స్వర్గారోహణ పర్వం వరకు తెలుగులో రాసి కావ్యానికి రసభరితమైన శైలిని ఇచ్చాను. అందుకే నన్ను కవి బ్రహ్మ అంటారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎర్రన. నేను 14వ శతాబ్దానికి చెందినవాడిని.
బ్రహ్మలు, గురు బ్రహ్మలు, గానామృత రస విధులు, కోవిదులు, శృతిలయ సంగమ సుఖజతిలు, స్వరపద యోగజ సమగతిలు, ముఖరిత మానస మునివరులు, భువిలో వెలసిన సురవరులు. బ్రహ్మలు, గురు బ్రహ్మలు, గానామృత రస విధులు, కోవిదులు, శృతిలయ సంగమ సుఖజతిలు, స్వరపద యోగజ సమగతిలు, ముఖరిత మానస మునివరులు, భువిలో వెలసిన సురవరులు.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం.
తేనె కన్న తీయనైనదేది, అవనిలోని అమృతం ఏది, దేశ భాషలందు లెస్స ఏది, కమ్మనౌ అజంత భాష ఏది?
అదే అదే తెలుగు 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 తెలుగే అది, మన తెలుగే అది, తెలుగే అది. తెలుగు చదువులమ్మ దివ్యధనం, అది పండితులకు జ్ఞానపథం.
తెలుగు గిడుగు వారి కర్మఫలం, ఇది పామరుల పుణ్యఫలం.
ఇది పామరుల.
అచ్చుల మాలతో సంపూర్ణ రామాయణం. ఆ అంటే అయోధ్యకు రాజు దశరథ మహారాజు. ఆ అంటే ఆయనకు ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి.
ఈ అంటే ఇలలో వెలిసిన శ్రీరామచంద్రుడు.
ఈ అంటే ఈయనకు ముగ్గురు తమ్ముళ్ళు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
ఉ అంటే ఉత్తమ ఇల్లాలు సీతాదేవి. ఊ అంటే ఊర్మిళాదేవి లక్ష్మణుడు భార్య మరియు సీతకు చెల్లెళ్ళు.
రు అంటే ఋషికి విశ్వామిత్రులు వశిష్ఠ గురువులు. ఏ అంటే ఎన్నడు తండ్రి మాటను జవదాటలేదు శ్రీరామచంద్రుడు.
ఏ అంటే ఏడేడు 14 సంవత్సరాలు వనవాసం చేశారు.
ఐ అంటే ఐక్యమత్యంతో వందల మైత్రి చేశాడు.
ఒక బాణంతో వాలిని చంపారు.
ఓ అంటే ఓపికతో శబరి ఎంగిలి చేసిన పండును తిన్నాడు.
అవ్వంటే ఔదార్యంతో అహల్యతో శాప విమోచనం చేశాడు.
అం అంటే అందరితో కలిసి వారధి కట్టాడు.
అహ అంటే అహ అంటూ రామయ్య రావణాసురుడిని చంపాడు. ఇంతటితో అచ్చలమాలతో సంపూర్ణ రామాయణం సమాప్తం.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగలా గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల మోత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు. తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా. రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరుసు ధీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా. నీ ఆటలే ఆడుదా, నీ పాటలే పాడుదా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.